బుక్ రహస్యం ఏంటంటే, 10th క్లాస్లో ఉన్నప్పుడు ఆ సైన్స్ బుక్లో ఒక లెటర్ పెట్టి ఒక చెట్లో
అవన్నీ వచ్చి మాట మీరు.
సైన్స్ బుక్లో ఒక లెటర్ పెట్టి చెట్లో పెట్టేది. నేను వెళ్ళి రోజు ఆ చెట్టు దగ్గర చూసుకోవాలి, చెట్టు కాయలు కాసిందా పూలు పూసిందా అన్నట్టు రోజు వెళ్ళి నేను చూసుకోవాలి. చూస్తే అక్కడ బుక్ ఉందనుకో, ఓకే బుక్ ఉంది, ఏదో కథ ఉంది, వాళ్ళ లెటర్ ఉందని. ఇప్పుడు ఆ లెటర్ నేను చదవాలి. ఇది ప్రేమకి చిహ్నం. నాని అంత అమాయకురాలు కాదు. 10th క్లాస్కే పరిపూర్ణమైన వ్యక్తికి తనకి ఎవరు కావాలో ఎందుకు కావాలో నిర్ణయించుకుని సైన్స్ పుస్తకం ఎంచుకుని ఆ సైన్స్ పుస్తకంలో ఒక లెటర్ పెట్టి నా కాళ్ళకి ఒక తాడు కట్టి ఇక్కడ వరకు ఈడ్చుకుని వచ్చింది. ఇది.